Vaishnavi film corporation భక్తి ప్రేక్షకులకు నమస్కారం. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో అపచారం జరిగింది. ధర్మకర్తల మండలి నిర్లక్ష్యంతో అధికారులు తలలు పట్టుకోవలసి వచ్చింది. Mahashivaratri బ్రహ్మోత్సవాల కోసం నెల్లూరు జిల్లాకు చెందిన భక్తులు శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి రావణాసురుడి విగ్రహాన్ని బహుకరించారు. అయితే తయారు చేసే సమయంలో చూసుకోకుండా పొరపాటున జరిగిందో నిర్లక్ష్యమో తెలియదు కానీ దశకంఠుడు అయిన రావణాసురుడు కాస్త నవకంఠుడిగా మారిపోయాడు. పది తలల రావణాసురుడు కాస్త తొమ్మిది తలల రావణాసురుడిగా మారిపోయాడు. ఈ విషయంపై ఇప్పుడు భక్తుల నుంచి తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో Mahashivaratri బ్రహ్మోత్సవాలకు విస్తృతంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా మార్చి ఆరవ తేదీన రావణాసురుడికి వాహన సేవ జరగనుంది. ఈ వాహన సేవ కోసం రావణాసురుడి వాహనాన్ని సిద్ధం చేస్తున్నారు. ఇందుకోసం నెల్లూరుకు చెందిన భక్తులు రావణాసురుడి విగ్రహాన్ని ఆలయానికి బహుకరించారు. అయితే విగ్రహాన్ని తయారు చేసే సమయంలో పది తలలతో తీర్చిదిద్దాల్సింది పోయి తొమ్మిది తలలతోనే రావణ బ్రహ్మ విగ్రహాన్ని రూపొందించారు. ఈ విగ్రహం గుడి ముందుకు చేరే వరకు అటు రూపకర్తలు ఇటు ధర్మకర్తల మండల సిబ్బంది తప్పు గ్రహించలేకపోయారు. ఆలయం వద్ద ఈ విగ్రహాన్ని గమనించిన భక్తులు ధర్మకర్తల మండలి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రావణాసురుడికి ఎన్ని తలలు ఉంటాయనే కనీస అవగాహన ధర్మకర్తల మండలికి లేదా అంటూ భక్తులు విమర్శించారు. పురాణాలు, ఇతిహాసాలపై అధికారులకు అవగాహన లేకపోవటంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే తప్పును గమనించిన అధికారులు వెంటనే విగ్రహాన్ని అక్కడి నుంచి తీసివేశారు. రావణాసురుడికి పదో తలను అతికించే పనిలో పడ్డారు. మరోవైపు ఇటీవలే శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో అర్ధరాత్రి కలకలం రేపింది. ఓ బాలుడు అర్ధరాత్రి ఆలయంలోకి ప్రవేశించిన ఘటన కలకలం రేపింది. కాంపౌండ్ గోడ నుంచి నిచ్చెన ద్వారా బాలుడు ఆలయానికి ప్రవేశించడంపై తీవ్రంగా విమర్శలు వ్యక్తమయ్యాయి. భద్రతా సిబ్బంది నిఘా వైపరీత్యంపై ప్రశ్నలు తలెత్తాయి. ఇది జరిగి పది రోజులు కూడా జరగకముందే మరోసారి శ్రీకాళహస్తీశ్వర ఆలయం వార్తల్లోకి ఎక్కింది. చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన vaishnavi film corporation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని భక్తి విశేషాల కోసం చూస్తూనే ఉండండి మన vaishnavi film corporation.